మారుతి ఆల్టో అండి, 2007 మోడల్, EV2 బండి, 2016 మోడల్. ప్రైస్ వచ్చి 1 lakh చెప్తున్నాం. ఇది 2016 డిజైర్ అన్న, 2011 మోడల్ అన్న, షిఫ్ట్ మారుతి ఆల్టో ఇది 2023 మోడల్ అన్న, టాటా ఏస్ గోల్డ్ ఇది 2018 మోడల్ అన్న, హోండా సిటీ ఇది వి వర్షన్. ఇది మారుతి ఎస్ప్రెసో అన్న, VXI plus ఇది 22 మోడల్. ప్రైస్ వచ్చి 3,50,000 చెప్తున్నా. లైఫ్ ట్యాక్స్ ఉంటుంది, కాకపోతే ట్యాక్సీ ప్లేట్లో ఉంది, 7 సీటర్ ఇది. మీకు 480 చెప్తున్నా. హోండా అమేజ్ అన్న, 2015 మోడల్, 2022 మోడల్ అన్న. హాయ్ ఎవ్రీవన్, మా ఆఫీస్ వచ్చి శ్రీ ఆరెంజ్ కార్స్, అడ్రస్ వచ్చి Kukatpally Y junction, pillar number 869, second hand car sales అనమాట. మన దగ్గర ట్యాక్సీ, ఓన్ ప్లేట్ అన్ని వెహికల్స్ దొరుకుతాయి. 1 lakh budget నుంచి 20 lakhs budget వరకు వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. మా దగ్గర ఉన్న వెహికల్స్ వచ్చి ఒక 70-80 వెహికల్స్ ఉన్నాయి. ట్యాక్సీ ఉన్నాయి, ఓన్ ప్లేట్స్ ఉన్నాయి. కొన్ని వెహికల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది మారుతి ఆల్టో అండి, 2007 మోడల్. మన దగ్గర స్టార్టింగ్ బడ్జెట్ ఇది 70,000లో ఉంది బండి. 4 సీల్ టైర్లు ఉన్నాయి. మీకు LXI basic vehicle ఇది, పెట్రోల్ వర్షన్. మీకు ఫైనాన్స్ అయితే రాదు దీనిపైన. బండికి చిన్న చిన్న పనులు ఉన్నాయి. లాస్ట్ అంటే లాస్ట్ ప్రైస్ 70,000లో వస్తుంది. ట్యాక్సీ ప్లేట్ ఇండికా అన్న, EV2 బండి, 2016 మోడల్. ప్రైస్ వచ్చి 1 lakh చెప్తున్నాం, ఇంకా తగ్గుతుంది. ఇది 2007 మోడల్ అన్న, 8 రిజిస్ట్రేషన్, బేసిక్ ఇది కూడా. మీకు ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, వ్యాలిడ్ చేయించిస్తాను. ప్రైస్ వచ్చి మీకు 90,000 చెప్తున్నాం, 80,000కి వస్తుంది. మీరు సపరేట్ ఛార్జెస్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇది 2016 డిజైర్ అన్న, టూర్ ఇది. ప్రైస్ వచ్చి 390 చెప్తున్నా. ట్యాక్సీ నుంచి ఓన్ ప్లేట్ అయింది. బేసిక్ బండి ఇది. మీకు ఇంటీరియర్ కానీ బయట కానీ కండిషన్ సూపర్ కండిషన్ ఉంది. మీకు చిన్న చిన్న టచ్అప్ అయింది బండి. ఇది 2011 మోడల్ అన్న, షిఫ్ట్ ZXI top end అంది, పెట్రోల్ వర్షన్. ప్రైస్ వచ్చి 250 చెప్తున్నాను, ఇంకా తగ్గుతుంది. 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్బిల్ట్ షోరూమ్ సిస్టమ్ ఉంది, 4 అలాయ్ వీల్స్ వస్తాయి దీనికి. బండికి అయితే ఏం పని లేదు, మీరు తీసుకొని తిప్పుకోవడమే ఉంటుంది. సీట్లు కానీ సీట్ కవర్లు కానీ మీకు డ్యామేజ్ ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. మీకు లోపల ఇంటీరియర్ అవుట్ ఏం పని లేదు, తీసుకోవచ్చు, నడుపుకోవచ్చు అంతే. 2020 మోడల్ అన్న మారుతి ఆల్టో ఇది. ఏమంటే VXI బండి ఇది, మీకు ఆప్షనల్ బండి ఇది. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, షోరూమ్ నుంచి ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. ప్రైస్ వచ్చి 3,75,000 చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే షోరూమ్ ట్రాక్ ఉంది, అప్ టు డేట్, ఇప్పటి వరకు కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఇప్పిస్తా మీకు. ఇంకోటి ఏంటంటే ఇంటీరియర్ చూడండి ఒకసారి లోపల, అలాగే ఒకసారి రీడింగ్ కూడా చూడండి. 19,000 తిరిగింది అంతే, only 19,000. Showroom up to date showroom track ఉంది, మొత్తం షోరూమ్ మెయింటెనెన్స్. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి రెండు. ఇది మారుతి సియాజ్ అన్న, మీకు టాప్ అండ్ బండి ఇది, ZDI, మీకు డీజిల్ బండి, 2014 మోడల్. మీకు బండికి చిన్న పని కూడా లేదు. ప్రైస్ వచ్చి 5,20,000 చెప్తున్నా. మీకు దీనికి ఫైనాన్స్ కావాలంటే 80% వరకు ఫైనాన్స్ ఇప్పిస్తా. మీకు సిబిల్ ఉన్నా ఇప్పిస్తా, లేకపోయినా ఇప్పిస్తా. మీకు సిబిల్ లేకపోతే కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఓన్లీ ఓనర్స్ గ్యారంటర్ ఒక్కరు ఉంటే సరిపోతుంది, మీకు ఫైనాన్స్ ఇప్పిస్తా. మీకు గ్యారంటీ ఇస్తా. బండి ఇంజన్ బాగుంది, నాన్ టచ్ అప్ బండి, మీకు యాక్సిడెంట్ కాలే బండికి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మెకానిక్ తీసుకొచ్చుకొని చూపించుకోవచ్చు. ఇది 2023 మోడల్ అన్న, టాటా ఏస్ గోల్డ్. ఇది మీకు గూడ్స్కి చాలా పనికి వస్తుంది. మీకు ప్రైస్ వచ్చి 3,80,000 చెప్తున్నా. 23 మోడల్, 24 రిజిస్ట్రేషన్ అనమాట. మీకు ఎంత తిప్పి కొడితే 1,000 ఏమో తిరిగింది, 1,100 ఏమో తిరిగింది. మీకు చాలా జెన్యున్ బండి ఇది. మీకు చిన్న పని కూడా లేదు. ఇన్సూరెన్స్ ఉంది, ఫిట్నెస్ ఉంది, అన్ని పేపర్స్ వ్యాలిడ్ ఉన్నాయి. మీరు కావాలంటే ఒకసారి లోపల వచ్చి చూడండి. ఇంతవరకు సీట్ కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు వాళ్ళు. చూసారు కదా నా ఇంటీరియర్, ఇంతవరకు కవర్స్ కూడా ఓపెన్ చేయలేదు. నీట్ అండ్ గుడ్ కండిషన్లో ఉంది. ఒక్కసారి విజిట్ కానన్నా ఆఫీస్కి, మీరు బండి చూస్తే మీరు తీసుకునే పోతారు. ఒకవేళ మీకు యూస్ఫుల్ అనుకుంటేనే తీసుకోండి. 2018 మోడల్ అన్న, హోండా సిటీ ఇది, వి వర్షన్. మీకు అలాయ్ వీల్స్ వస్తాయి, ఇన్బిల్ట్ షోరూమ్ సిస్టమ్ వస్తుంది, ఇంటీరియర్ నీట్ కండిషన్లో ఉంటుంది. ఓన్లీ పెట్రోల్ వర్షన్ ఇది. ప్రైస్ వచ్చి మీకు చాలా అంటే చాలా తక్కువ చెప్తున్నాం, 5,80,000 చెప్తున్నాం. మీరు కావాలంటే మార్కెట్ మొత్తం చూడండి, ఈ ప్రైస్కి మీకు ఎక్కడ బండి దొరకదు. ఇది మారుతి ఎస్ప్రెసో అన్న, VXI plus ఇది, 22 మోడల్. ప్రైస్ వచ్చి 3,50,000 చెప్తున్నా. ట్యాక్సీ ప్లేట్లో ఉంది. మీకు కావాలంటే ఓన్ ప్లేట్ కన్వర్షన్ చేసుకోవచ్చు. మీకు ఫ్యామిలీకి అయితే చిన్న బండి హైలైట్ ఉంటుంది బండి. నేను చెప్పే ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది తగ్గేది. మీరు ఒకసారి వచ్చి వెహికల్ చూడండి, మీకు నచ్చింది అనుకో మనం ఏదైనా మాట్లాడవచ్చు. ఒకవేళ మీకు బండి నచ్చి మీకు ఎవరైనా ఇంటి వరకు తీసుకురావడానికి ఎవరు లేకపోతే డోర్ డెలివరీ కూడా చేస్తాం. ఇంకా మీకు ఫైనాన్స్ కానీ, ఫైనాన్స్ ఫెసిలిటీస్ కానీ, ఫైనాన్స్ ఆఫీస్ కానీ ఎవరైనా రావాలంటే మేమే తీసుకెళ్తాం. అన్ని ఫెసిలిటీస్ మేము చేస్తాం. ఇది మారుతి విటారా బ్రీజా అన్న, 2019 మోడల్. ప్రైస్ వచ్చి 780 చెప్తున్నా. VDI ఇది. లైఫ్ ట్యాక్స్ అంటే మీకు ఇది ఫైనాన్స్ కావాలంటే 80% వరకు ఫైనాన్స్ వస్తుంది అన్న. ఏంటి అంటే మీకు బండికి అయితే రూపాయి పని లేదు. మీకు 4 సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్బిల్ట్ షోరూమ్ సిస్టమ్ వస్తుంది, సీట్ కవర్లు ఒరిజినల్ ఉన్నాయి షోరూమ్వి. కానీ బండికి అయితే చిన్న రూపాయి పని కూడా లేదు. మీకు ఓలా ఊబర్కి అయితే మస్తు పనికి వస్తుంది అన్న బండి ఇది. 2022 మోడల్, 23 రిజిస్ట్రేషన్ బండి, 1,11,000 తిరిగింది. పెట్రోల్ కమ్ CNG, VXI బండి, మారుతి వ్యాగనార్ ఇది. ప్రైస్ వచ్చి మీకు 5,20,000 చెప్తున్నాను. ఇన్సూరెన్స్ లేదు, ఫిట్నెస్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఉంది. మీకు కావాలంటే కన్వర్ట్ చేసిస్తాను. ఫైనాన్స్ చేపించుకుంటే మాత్రం పనికిరాదు అది. ఇంకోటి మీకు ఫైనాన్స్ కావాలంటే దానిపైన మేము ఒక 60% వరకు ఫండింగ్ ఇప్పిస్తాం. ఇది ప్రైస్ వచ్చి 2,90,000 చెప్తున్నా. మీకు ఫైనాన్స్ అయితే రాదు, బండికి అయితే గ్యారంటీ ఇస్తా. మీకు కావాలంటే మెకానిక్ తీసుకొచ్చి చూపించుకోవచ్చు మీకు డౌట్ ఉంటే ఒకవేళ. మహీంద్రా జైలో అన్న, M2 basic బండి, 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్, లైఫ్ ట్యాక్స్ ఉంటుంది. కాకపోతే ట్యాక్సీ ప్లేట్లో ఉంది, 7 సీటర్ ఇది. మీకు 480 చెప్తున్నా, ఇంకా తగ్గుతుంది. కావాలంటే మీకు ఓన్ ప్లేట్ కావాలంటే ఓన్ ప్లేట్ చేపించిస్తా. ఇంకోటి మన దగ్గర ఏంది అంటే మరాజాలు చాలా ఉన్నాయి అన్న, ఒక 6 బండ్లు ఉన్నాయి. అన్నీ 18, 19 మోడల్ ఉన్నాయి. లైఫ్ ట్యాక్స్ ఒకటి ఉంది, క్వార్టర్ ట్యాక్సీ కూడా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటేనేమో 50% వరకు ఫైనాన్స్ ఇప్పిస్తా. అది సిబిల్ ఉన్నా లేకపోయినా నేను ఫైనాన్స్ ఇప్పిస్తా. కాకపోతే మ్యాండేటరీ ఏంటంటే ఓన్ హౌస్ షూరిటీ కావాలి. ఫోర్డ్ ఆస్పైర్ అన్న, 2020 మోడల్, ప్రైస్ వచ్చి 480 చెప్తున్నా, ఇంకా తగ్గుతుంది. ఇన్సూరెన్స్ లేదు, ఫిట్నెస్ ఉంది, ట్యాక్సీ ప్లేట్. మీకు ఫైనాన్స్ వస్తే 50% వరకు ఫైనాన్స్ ఇప్పిస్తా. ఇది వోక్స్ వ్యాగన్ పోలో అన్న, టాప్ అండ్ ఇది 2012 మోడల్. మీకు అలాయ్ వీల్స్ వస్తాయి, ఇంటీరియర్ సూపర్ కండిషన్లో ఉంది, మీకు సీట్ కవర్లు బాగున్నాయి, మీకు ఇన్బిల్ట్ షోరూమ్ సిస్టమ్ వస్తుంది. మీకు ప్రైస్ వచ్చి మీకు 290 చెప్తున్నాం, తగ్గుతుంది ఇంకా 260 వరకు, లాస్ట్ అంటే లాస్ట్ 260కి వస్తుంది. ఫండింగ్ అయితే 80% ఫండింగ్ ఇప్పిస్తా ఫైనాన్స్ కావాలంటే. హోండా అమేజ్ అన్న, 2015 మోడల్, 2016 రిజిస్ట్రేషన్ ఉంది, VX top end బండి అన్న. ప్రైస్ వచ్చి 360 చెప్తున్నాం. ట్యాక్సీ ప్లేట్ ఇది. మొన్నటి వరకు ఓన్ ప్లేట్ ఉండే, మొన్న రీసెంట్గా ట్యాక్సీ చేయించుకున్నాడు. కానీ తీసుకున్నాక కూడా ఏం తిప్పలేదని. మీకు కిలోమీటర్ వచ్చి 1,33,000 తిరిగింది. షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది, అంటే ఓన్ ప్లేట్లో షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది. ట్యాక్సీ కన్వర్ట్ అయిన తర్వాత షోరూమ్ మెయింటెనెన్స్ చేయలేదు. బండి ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒక్కసారి వచ్చి చూసుకున్నారు అనుకోండి, మీరు బండి వదిలిపెట్టారు. టయోటా ఇన్నోవా క్రిస్టా అన్న, 22 మోడల్, ప్రైస్ వచ్చి 18,50,000 చెప్తున్నా. ఇంకోటి షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఫిట్నెస్ ఉంది. ఇది క్వార్టర్లీ ట్యాక్స్ బండి అన్న. మన దగ్గర ఇదే మోడల్, ఇదే వేరియంట్లో 2018 మోడల్ కూడా ఉంది. దాని ప్రైస్ వచ్చి 11,80,000 చెప్తున్నా. ఇంకా మేము చెప్పిన ప్రైస్కి ఇంకా నెగోషియబుల్ అవుతుంది. ఒకసారి వచ్చి మీరు వెహికల్ చూసుకోండి, బండి హైలైట్లు ఉంటాయి. మీకు గ్యారంటీ ఇస్తా, ఇంజన్ గ్యారంటీ ఇస్తాం, మీకు నాన్ యాక్సిడెంట్ కూడా గ్యారంటీ ఇస్తాం. మీకు ఒకవేళ డౌట్ ఉంటే షోరూంలో చూపించుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు మెకానిక్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మెకానిక్ తీసుకొచ్చి కొంచెం చూపించుకోవచ్చు, అది మీ ఇష్టం అది. ఇంకోటి ఇది కూడా సేమ్ టయోటా ఇన్నోవా క్రిస్టా అన్న, టాప్ అండ్ అది 2018 మోడల్, 7 సీటర్, మొత్తం టాప్ అండ్ ఇది. Z version 2.8 life tax బండి, ఓన్ ప్లేట్ ఇది. ప్రైస్ వచ్చి 19,50,000 చెప్తున్నాం అన్న. మీకు నెగోషియబుల్ అవుతుంది. ఫైనాన్స్ కావాలంటే మాత్రం 80% వరకు ఫైనాన్స్ ఇప్పిస్తా. మీకు సిబిల్ ఉన్నా లేకపోయినా ఇప్పిస్తా. సిబిల్ ఉంటే కొంచెం ఎక్కువ ఫండింగ్ వస్తుంది, సిబిల్ లేకపోతే కొంచెం తక్కువ ఫండింగ్ వస్తుంది. ఇది 2022 మోడల్ అన్న, పెట్రోల్ సిఎన్జి బండి, ఎర్టిగా VXI, own plate ఉంది. ఇప్పుడు ఇది మీకు కావాలంటే ట్యాక్సీ ప్లేట్ కన్వర్ట్ చేయించిస్తా. చెప్పాను కదా ఇందాక అన్ని చాలా బండ్లు ఉన్నాయని, దాంట్లో ఇది ఇంకోటి 22 మోడల్, ఇది పెట్రోల్ సిఎన్జి 2 రెస్ అండి. ప్రైస్ వచ్చి మీకు 6,90,000 చెప్తున్నాం. ఇన్సూరెన్స్ ఉంది, ఫిట్నెస్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి అన్ని. ఇంకా 80,000 తిరిగింది బండి. ఒకసారి ఇంకా కావాలంటే ఇంకా ఉన్నాయన్న మా దగ్గర. ఒకసారి ఈ బండి చూపించండి. అన్ని ట్యాక్సీ బండ్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, అన్ని ట్యాక్సీ బండ్లే. మా దగ్గర అన్ని మోడల్ ఉన్నాయి, 16 నుంచి 24 వరకు. దాంట్లో ఇదొక వర్షన్ అనమాట, VXI only petrol. ఇది 23 మోడల్, 24 రిజిస్ట్రేషన్ ఉంది. అన్ని టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇంకా ప్రైస్ వచ్చి మీకు 7,99,000 చెప్తున్నా. ఒకసారి వచ్చి చూసుకోండి. అలాగే ఇంకా మన దగ్గర చాలా బండ్లు ఉన్నాయి. ఇది 2018 మోడల్ మారుతి డిజైర్ 2 రెస్ అన్న. ప్రైస్ వచ్చి మీకు 480 చెప్తున్నాం. ఇట్లాంటివి మన దగ్గర రెండు బండ్లు ఉన్నాయి, సేమ్ మోడల్ సేమ్ ప్రైస్. ఇంకా ఏంది అంటే ఇవి 16, 17, 18, 19 అన్ని మోడల్ ఉన్నాయి మన దగ్గర.
అన్ని ట్యాక్సీ ప్లేటే, అన్నిటికీ ఫైనాన్స్ లేవు, ఫైనాన్స్ క్లియర్ అయిపోయి ఉన్నాయి అన్ని బండ్లు. అన్ని లైఫ్ ట్యాక్స్ బండ్లు ఉంటాయి. 5 సీటర్ బండి, మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఇప్పిస్తా. ఇంకోటి ఏంటంటే అన్ని ట్యాక్సీ బండి మన దగ్గర ఉన్నాయి. మీకు అన్ని మోడళ్ళు అన్ని డబల్ డబల్ బండ్లు ఉన్నాయి. అన్ని 18 రెండు బండ్లు ఉన్నాయి, 19 రెండు బండ్లు ఉన్నాయి. కావాలంటే 22 ఉంది, 23 ఉంది, 24 కూడా ఉంది. అన్ని ట్యాక్సీ ప్లేట్. చూసారు కదా అన్న వీడియో మొత్తం. మాది ఆరెంజ్ కార్స్ అనమాట. సెకండ్ ఆఫీస్ ఇది కూకట్పల్లిలో ఉంది. మాది మెయిన్ ఆఫీస్ వచ్చి బల్కంపేటలో ఉంది. ఇవన్నీ మావే వెహికల్స్ అన్న. ట్యాక్సీ కావాలంటే ట్యాక్సీ ఉంది, ఓన్ ప్లేట్ కావాలంటే ఓన్ ప్లేట్ ఉంది. మీకు 80, 70,000 నుంచి మనలాగా 20 ల్యాక్స్ వరకు అన్ని బడ్జెట్లో అన్ని వెహికల్స్ ఉన్నాయి. డ్రైవింగ్ రాకపోతే మా డ్రైవర్ నుంచి పంపిస్తాం. మీకు ఒక మెకానిక్ చూపించుకోవాలన్నా లేకపోతే షోరూంలో చూపించుకోవాలనుకున్నా మా పర్సన్ ఇచ్చి పంపిస్తాం. ఒకవేళ ఫైనాన్స్ కావాలనుకున్నా కూడా ఇక్కడికే వచ్చి ఫైనాన్సర్ వచ్చి మీకు ఫైనాన్స్ చేపిస్తాం. మాకు కాంటాక్ట్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. 24/7 ఎప్పుడు కాల్ చేసినా ఏం ప్రాబ్లం లేదు. మీకు కావాలంటే వీడియో ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీకు ఏదైనా కార్ నచ్చితే ఆ కారు వీడియో కాల్ కూడా చేస్తాం. కావాలంటే ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇన్స్పెక్షన్ కూడా చేయించుకోవచ్చు.